లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం. ఆయన యెరికోలో ప్రవేశించి దాని గుండా వెళ్తూ ఉన్నాడు. అక్కడ జక్కయ్య అనే మనిషి ఉండేవాడు. అతడు ఒక ప్రధాన సుంకం వాడు, ఆస్తిపరుడు. యేసు ఎవరో అని చూడడానికి ప్రయత్నించాడు. కానీ జనసమూహం కారణంగా చూడలేకపోయాడు. ఎందుకంటే అతడు పొట్టివాడు కనుక ఎలాగైనా ఆయనను చూద్దామని ఆయన ఆ వైపే వస్తున్నాడని తెలిసి ముందుకు పరిగెత్తి మేడి చెట్టు ఎక్కాడు. యేసు ఆ చోటుకి వచ్చినప్పుడు తలెత్తి అతన్ని చూచి అతనితో, జక్కయ్య, త్వరగా దిగిరా, ఈ వేళ నేను నీ ఇంట్లో ఉండాలి అన్నాడు. అప్పుడే అతడు త్వర అతడు త్వరగా చెట్టు దిగి సంతోషంతో ఆయనను స్వీకరించాడు. ఇది చూచి జనమంతా, పాపి అయిన మనిషి ఇంటికి అతిథిగా వెళ్ళాడేమిటి ఈయన అంటూ గొనగసాగారు. అయితే జక్కయ్య నిలబడి ప్రభుతో ఇలా అన్నాడు, ఇదిగో ప్రభు, ఇప్పుడే నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తాను. నేనెవరినైనా వంచించి తీసుకున్నానంటే ఆ వ్యక్తికి నాలుగంతలు మళ్లీ చెల్లిస్తాను. అతనితో యేసు, ఈవేళ ఈ ఇంటికి పాప విముక్తి వచ్చింది. ఎందుకంటే ఇతడు కూడా అబ్రహాము సంతతివాడు. నశించిన దానిని వెతికి రక్షించడానికి మానవపుత్రుడు వచ్చాడు అని అన్నాడు. వారు ఈ మాటలు వింటూ ఉంటే ఆయన ఒక ఉదాహరణ కూడా చెప్పాడు. ఎందుకంటే ఆయన జెరూసలేం దరిదాపుల్లో ఉన్నాడు. దేవుని రాజ్యం వెంటనే కనిపిస్తుందని వారు అనుకున్నారు. అందుచేత ఆయన ఇలా అన్నాడు, గొప్ప వంశానికి చెందిన మనుషుడొకడు తన కోసం ఒక రాజ్యాన్ని స్వీకరించి తిరిగి రావడానికి దూరదేశాన్ని ప్రయాణం కట్టాడు. మొదట తన దాసులను పది మందిని పిలిచి వారికి పది బంగారు నాణేలు ఇచ్చాడు. నేను తిరిగి వచ్చేంత వరకు దీనితో వ్యాపారం చేయండి అని వారితో చెప్పాడు. అయితే అతని పౌరులకు అతడంటే ద్వేషం కనుక ఈ వ్యక్తి మా మీద పరిపాలించడం మాకిష్టం లేదు అంటూ అతని వెనుక రాయబారం పంపారు. అతడైతే ఆ రాజ్యాన్ని స్వీకరించి తిరిగి వచ్చాడు. రాగానే తాను డబ్బిచ్చిన దాసుల్లో ఒక్కొక్కరు వ్యాపారం వల్ల ఎంతెంత సంపాదించారో తెలుసుకుందామని వారిని తన దగ్గరకు పిలవమని ఆజ్ఞ జారీ చేశాడు. మొదటివాడు వచ్చి, యజమాని, మీ నాణెం పది నాణేలు సంపాదించింది అన్నాడు. అందుకతడు, భలా మంచి దాసుడా, చాలా చిన్న విషయంలో నీవు నమ్మకంగా ఉన్నావు కనుక పది నగరాల మీద అధికారిగా ఉండు అని అతనితో చెప్పాడు. రెండో దాసుడు వచ్చి, యజమాని, మీ నాణెం ఐదు నాణేలు సంపాదించింది అన్నాడు. అతడు, నీవు ఐదు నగరాల మీద అధికారంగా ఉండు అని అతనితో కూడా చెప్పాడు. అప్పుడు మరో దాసుడు వచ్చి ఇలా అన్నాడు, యజమాని, ఇదిగో మీ నాణెం, దీనిని గుడ్డలో కట్టి ఉంచాను. ఎందుకంటే మీరంటే నాకు భయం. మీరు కఠినులు, మీరు పెట్టినది తీసుకుంటారు, వెదజల్లనిది కోస్తారు. అందుకు అతడు అతనితో, చెడ్డదాసుడా, నీ సొంత నోట నుంచి వచ్చిన దాని ప్రకారమే నీకు తీర్పునిస్తాను. నేను కఠినుణ్ణి, పెట్టనిది తీసుకుంటాను, వెదజల్లనిది కోస్తాను అని నీకు తెలుసు అంటున్నావు కదా. అలాంటప్పుడు నీవు నా డబ్బు సాహుకారుల దగ్గర ఎందుకు పెట్టలేదు? అలా పెట్టి ఉంటే నేను వచ్చి నా డబ్బు వడ్డీతో కూడా తీసుకునేవాణ్ణి. అప్పుడు అతడు దగ్గర నిల్చున్న వారితో, ఈ బంగారు నాణెం వీడి మీద నుంచి తీసివేసి పది నాణేలు ఉన్న చేతికి ఇవ్వండి అన్నాడు. అతనితో వారు, యజమాని, అతడికి పది నాణేలే ఉన్నాయే అన్నారు. అందుకు అతడు, మీతో నేను అంటున్నాను, కలిగి ఉన్న ప్రతి వ్యక్తికి ఇంకా ఇవ్వడం, లేని వ్యక్తి నుంచి ఉన్నది కూడా తీసివేయడం జరుగుతుంది. మరో మాట, నేను పగవారికి పగవారిని ఇక్కడికి తీసుకువచ్చి నా ఎదుటే చంపండి.
నేను మరో మాట, నేను తమ వా తమ మీద పరిపాలించటం ఇష్టం లేని నా పగవారిని ఇక్కడికి తీసుకొచ్చి నా ఎదుటే చంపండి. ఈ మాటలు చెప్పిన తర్వాత యేసు జెరూసలేం ప్రయాణం సాగిస్తూ ముందుకు వెళ్ళాడు. ఆయన ఆలివ్ కొండ మీద ఉన్న బేత్పగే బేతనీ సమీపించినప్పుడు తన శిష్యులు ఇద్దరిని పంపుతూ, మీకు ఎదురుగా ఉన్న గ్రామానికి వెళ్ళండి. దానిలో ప్రవేశించగానే కట్టి ఉన్న గాడిద పిల్ల ఒకటి మీకు కనపడుతుంది. దాని మీద ఎవరూ ఎన్నడూ కూర్చోలేదు. దానిని విప్పి తోలుకురండి. మీరెందుకు దానిని విప్పుతున్నారు అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే అతనితో ఇది ప్రభువుకు అవసరం గనక అనండి అన్నాడు. ఆయన పంపిన వారు వెళ్లి చూచినప్పుడు ఆయన తమతో చెప్పినట్టే కనిపించింది. వారు ఆ గాడిద పిల్లను విప్పుతూ ఉంటే దాని సొంతదారులు మీరెందుకు గాడిద పిల్లను గాడిద పిల్లను విప్పుతున్నారు అని వారిని అడిగారు. అందుకు వారు ఇది ప్రభువుకు అవసరం అన్నారు. అప్పుడు ఆ గాడిద పిల్లని యేసు దగ్గరకు తోలు తోలుకు వచ్చి దాని మీద తమ పైబట్టలు వేసి దాని మీద యేసును కూర్చోబెట్టారు. ఆయన వెళుతూ ఉంటే కొందరు తమ పై బట్టలు దారి వెంట పరిచారు. ఆలివ్ కొండ మీద నుంచి దారి దిగే స్థలం దగ్గరకు ఆయన చేరినప్పుడు శిష్యుల గుంపంతా తాము చూచిన అద్భుతాలన్నిటి గురించి కంఠమెత్తి సంతోషంతో స్తుతించసాగారు. దేవుణ్ణి స్తుతించసాగారు. ప్రభు పేరిట వస్తున్న రాజు ధన్యజీవి, పరలోకంలో శాంతి, ఉన్నత స్థలం మహిమ అన్నారు. జనసమూహం పరిసయ్యులు కొందరు యేసుతో, ఉపదేశకా, నీ శిష్యులను చివాట్లు పెట్టు అన్నారు. అందుకు ఆయన, నేను మీతో చెప్పేదేమిటంటే, ఒకవేళ మీరు ఊరుకుంటే ఆ రాళ్లు వెంటనే కేకలు వేస్తాయి అని వారు జవాబిచ్చారు. ఆయన జెరూసలేం నగరానికి వచ్చినప్పుడు దాన్ని చూస్తూ దానిని గురించి ఏడ్చాడు. నీవు నీవు సైతం ఈ రోజైనా నీ శాంతి కోసం కావలసినవి తెలుసుకుని ఉంటే ఎంత బాగుండేది. కానీ ఇప్పుడు నీ కండ్లకు అవి మరుగై ఉన్నాయి. నీ పగవారు నీ చుట్టూ మట్టిదెబ్బ వేసి ముట్టడించి అన్ని పక్కలా నిన్ను మూసివేసే రోజులు వస్తాయి. వారు నిన్ను, నీ లోపల ఉన్న నీ పిల్లలను నేలమట్టం చేస్తారు. నీలో ఏ ఒక్క రాయి మీద మరో రాయి ఉండకుండా చేస్తారు. ఎందుకంటే ప్రభువు నిన్ను సందర్శించిన కాలం నీవు తెలుసుకోలేదు అన్నాడు. అప్పుడాయన దేవాలయానికి వెళ్లి అక్కడ అమ్మేవారితో కొనేవారితో, నా ఆలయం ప్రార్థనకు ఆలయమని రాసి ఉంది, మీరైతే దానిని దోపిడీ దొంగల గుహగా చేశారు అంటూ వారిని బయటికి వెళ్ళగొట్టసాగాడు. ప్రతిరోజు ఆయన ఆ దేవాలయంలో ప్రవేశిస్తూ ఉపదేశిస్తూ ఉన్నాడు. కానీ ప్రధాన యాజకులు, ధర్మశాస్త్ర పండితులు, ప్రజలు, నాయకులు ఆయనను రూపుమాపడానికి చూశారు. అయితే ఏమి చేయాలో వారికి పాలుపోలేదు. ఎందుకంటే జనమంతా ఆయనను విడవకుండా సావధానంగా ఆయన ఉపదేశం వింటూ ఉన్నారు.